సార్, ఇప్పుడు ఒక అతను మనల్ని అడుగుతున్నారు ఏ విధంగా లీగల్గా ముందుకు వెళ్ళాలని. నా భార్య 10 సంవత్సరాల నుంచి నాతో ఒక కాపురం చేయకోకుండా విడిగా ఉంటుంది. ఆమె హిందూ, కానీ ఆమె వేరే అతనితో వివాహేతర సంబంధం పెట్టుకుని ముస్లిం అతనితో కలిసి కాపురం చేస్తుంది గత 10 సంవత్సరాల నుంచి. పెళ్లి చేసుకున్నదేమో నన్ను, వివాహేతర సంబంధం ఏమో ముస్లిం అతనితో ఉంటుంది. నేను జ్యుడిషియల్ సపరేట్ కేసు వేస్తే దాన్ని క్యాన్సిలేషన్ జ్యుడిషియల్ సపరేట్ అనేటువంటి ఇంకో కేసు ఆమె వేసింది. కానీ ఆమె కాపురానికి రావట్లేదు, అతనితోనే ఉంటుంది, ముస్లిం అతనితోనే. నేను ఏ విధంగా ముందుకెళ్తే బాగుంటుందని అడుగుతున్నాడు ఆయన.
జ్యుడిషియల్ సపరేషన్ గురించి అంటే ఇతను డైవర్స్ గురించే వేసి ఉంటాడు. డిఓపి అంటారు, డైవర్స్ ఒరిజినల్ పిటిషన్ అంటారు. డిఓపి గురించి వేసి ఉంటాడు. 10 ఇయర్స్ నుంచి దూరంగా ఉంటే ఆటోమేటిక్గా డైవర్స్ అనేది గ్రాంట్ అయిపోతాయి పిటిషన్ ఫైల్ చేయంగానే. కాకపోతే 10 ఇయర్స్ నుంచి జ్యుడిషియల్ అంటే 10 ఇయర్స్ నుంచి సపరేట్గా ఉందన్న ప్రూఫ్స్ అయితే ఇతను కోర్టుకు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఏ రకంగా 10 సంవత్సరాల నుంచి దూరంగా ఉంది అంటే ఇప్పుడు వాటికి సరైన ఆధారాలు ఎట్లా దొరుకుతాయంటే 10 ఇయర్స్ నుంచి అసలు ఏ విధమైన కాంటాక్ట్స్ కానీ, ఏ విధమైన ఫోన్ కాంటాక్ట్స్ కానీ, ఏ విధమైన రాకపోకలు కానీ జరగకపోయినా, లేదు అంటే కంట్రీ వదిలేసి వెళ్ళిపోయినా అప్పుడు కంపల్సరీగా దాన్ని ప్రూవ్ చేసే అవకాశం ఉంటుంది. 10 ఇయర్స్ బ్యాక్ అబ్రాడ్ వెళ్ళిపోయింది, అప్పటి నుంచి ఫోన్ నెంబర్స్ లేదు, కాంటాక్ట్స్ లేదు, ఏమీ లేవు అంటే కంపల్సరీ అక్కడ ప్రూవ్ అయిపోతుంది. ఇతని కాంటాక్ట్ నెంబర్స్ కానీ ఇతని అడ్రస్లు కానీ ఏమీ తెలియకపోతే అప్పుడు ఏంటంటే 10 ఇయర్స్ కంపల్సరీగా వీళ్ళు దూరం ఉన్నట్టు తెలుస్తుంది. కానీ ఒకటే రాష్ట్రంలో ఉంటూ ఒకటే ఊర్లో ఉంటూ 10 ఇయర్స్గా దూరం ఉంటున్నారు అనేది ప్రూవ్ చేయడం అయితే కొంచెం కష్టతరమైన విషయమే. అది ఏ విధమైన సర్కమ్స్టాన్సెస్ ఉన్నాయనేది తను ప్రూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే తను ఆమె వేరే అతనితో ఎవరితోనో రిలేషన్లో ఉందంటున్నారు కదా, వాటికి సంబంధించిన సరైన ఆధారాలు ఇతను చూపించాల్సి ఉంటుంది.
అవును, ముస్లిం అతనితో.
అంటే వాళ్ళు they are living under one roof అనేది ఇతను చూపించాలి.
ఓకే.
అంటే రెగ్యులర్గా చుట్టుపక్కల ఉన్న ఎంక్వైరీ కానీ, లేదంటే ఏదైనా డిపార్ట్మెంటల్ ఎంక్వైరీకి అడగచ్చు ఇతను.
ఓకే.
ఆమె ఇట్లా వేరే వాళ్ళతో రిలేషన్లో ఉంది, నాకు ఇది ఇట్లా జరుగుతూ ఉంది, 10 ఇయర్స్గా దూరం ఉంటా ఉంది, ప్లస్ డైవర్స్కి అప్లై చేసినా కూడా ఆమె క్యాన్సిలేషన్ ఆఫ్ జ్యుడిషియల్ సపరేషన్ అంటారు. ఆమె ఒక పిటిషన్ వేసింది. అంటే she is ready to reunion with this person, అంటే ఆమె రీయూనియన్ కావడానికి రెడీగా ఉందని అర్థం. క్యాన్సిలేషన్ చేయటం అంటే ఏ రకంగా ఈమె అతన్ని అరెస్ట్ చేయాలనుకుంటుందో మనకు తెలియదు విషయం. ఏ రకంగా అంటే ఇప్పుడు 10 ఇయర్స్గా దూరం ఉంటూ అతను సపరేషన్కి అడిగితే మామూలుగా అయితే ప్రాబ్లం ఏమి ఉండకూడదు. లేదంటే ఇతని మీద ఏదైనా మాలఫైడ్ ఇంటెన్షన్ ఏదైనా ఉంటే, అంటే ఇతని ద్వారా రావాల్సినవి ఏమన్నా లావాదేవీలు ఉన్నా, అటువంటివి ఏమన్నా ఉన్నా, ఆ జ్యుడిషియల్ సపరేషన్ పిటిషన్ అనేది కనుక ప్రూవ్ అయ్యి అది కనుక ఇది అక్విటల్ అయిపోయిందంటే దానికి సంబంధించిన ఆస్తిపాస్తులు కానీ ఏమి కానీ రావు అనుకోని కానీ అట్లా ఏదైనా మాలఫైడ్ ఇంటెన్షన్ బిహైండ్ that ఉంటే అప్పుడు మనం ఏం చెప్పలేము. కానీ దానికి ఆమె యొక్క ఇది కానీ ఇతనే ప్రూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. వేరే వాళ్ళతో లివింగ్ రిలేషన్లో ఉన్న అవన్నీ ఇట్లా ఉన్నారని చెప్పేసి సరౌండింగ్స్లో ఎంక్వైరీ కానీ ఆ పోలీస్ ఎంక్వైరీ కానీ అవన్నీ చేసేసి వాటికి సంబంధించిన కరెక్ట్ సాక్ష్యాధారాలన్నీ కోర్టుకు ప్రొడ్యూస్ చేస్తే ఇతనికి జ్యుడిషియల్ సపరేషన్కి కోర్టు అనుమతిస్తుంది.
అంటే ఆమె మళ్ళీ నేను కాపురానికి వస్తానని పిటిషన్ వేసింది. అయినా కూడా కాపురానికి రాకపోతే ఆమె మీద ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం ఉందంటారు?
అంటే కోర్టు డిసైడ్ చేయాలి కదా. ఆమె కాపురానికి రీయూనియన్కి వస్తా అంటుంది అంటే కోర్టు డిసైడ్ చేయాలి. ఇతనేమో దీనికి డైవర్స్కి వేశాడు, జ్యుడిషియల్ సపరేషన్కి వేశాడు. అంటే కోర్టు డిసైడ్ చేయాలి ఏమని, మీరు అంటే ఆమె నేను రీయూనియన్ అవుతాను అన్నప్పుడు ఇతను వేరే కారణాలు చూపిస్తూ ఉన్నాడు కదా, వేరే వాళ్ళతో రిలేషన్లో ఉంది, గత 10 సంవత్సరాలుగా నాతో లేదు, సో నాకు అవసరం లేదు అని ఇతను డైరెక్ట్గా స్టేట్మెంట్ ఇస్తూ ఉన్నాడు. ఇవన్నీ ప్రూవ్ చేసుకుంటా ఉంటే, ప్రూవ్ చేస్తే కోర్టు ఆటోమేటిక్గా ఇది చేస్తారు. కాపురానికి రావాల్సిన అవసరం అని కానీ, రాకపోతే ఏం చేయాలనేది కానీ అదంతా ఏం అవసరం లేదు. రాకపోతే ఏముంది, ఇతనికి ఆల్రెడీ జ్యుడిషియల్ సపరేషన్కే వేస్తాడు. ప్లస్ ప్రూవ్ చేసుకోవాలి, ఆమె వేరే వాళ్ళతో రిలేషన్లో ఉందన్న విషయం ప్రూవ్ చేసుకోవాలి. చేసుకుంటే ఆటోమేటిక్గా కోర్టే డిసైడ్ చేస్తుంది. రాకపోతే సపరేట్గా చేసేదంటూ, సపరేట్గా ఏదన్నా చేసేదంటూ ఏం అవసరం లేదు.
ఇలాంటి సమయంలో ఆమె ఏమన్నా మెయింటెనెన్స్ కేసు చేస్తే కనుక ఎవరికి వీనికి ఇబ్బంది అంటారా?
ఇబ్బంది అంటే యాక్చువల్గా అయితే లీగల్గా అయితే వీళ్ళు సపరేట్ కాలేదు, లీగల్గా సపరేట్ కాలేదు.
ఓకే.
అట్ the same time 10 ఇయర్స్గా ఇతను అంటున్నాడు కానీ 10 ఇయర్స్గా మేము దూరం ఉంటున్నాం కానీ, అంటే అదే నేను చెప్పాను కదా ఇందాక, 10 ఇయర్స్గా దూరం ఉంటున్నామంటే కరెక్ట్గా ఎవిడెన్సెస్ చూపించాలి. 10 ఇయర్స్ బ్యాక్ అబ్రాడ్ వెళ్ళిపోయింది, 10 ఇయర్స్ బ్యాక్ వేరే వాళ్ళతో రిలేషన్లోకి వేరే మ్యారేజ్ చేసుకుందని కానీ అటువంటి ఏమన్నా 10 ఇయర్స్ బ్యాక్ అంటే ఆ 10 ఇయర్స్ కాలంలో నాతో లేదు అనేదానికి సరైన సాక్ష్యాధారాలు ఇతను చూపించుకోగలగాలి.
ఓకే.
అది.